ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారెంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఫర్ అపాయింట్మెంట్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ సిక్స్ జీరో మీ ఆరోగ్యం మా భరోసా జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలో మనకు అందించినటువంటి

నేను ఈరోజు చెప్పబోయేటువంటి అంశం ఏమిటి అంటే మనకి కనుక ఏదైనా ఒక అంశము ముందుగా తెలిసిన లేదా ముందుగా దాన్ని మనం కంట్రోల్ చేయగలమని మనకు అనిపించినా అది మన జీవితాన్ని మారుస్తుంది ఏది ముందుగా తెలిసినా ఆ తెలిసిన విషయం మనం కంట్రోల్ చేయగలం అనుకున్నా లేదా మనం ఒక పని చేయడం ద్వారా అది కంట్రోల్ అవుతుందని అనుకున్నా కూడా మన జీవితం అద్భుతంగా మారుతుంది ఇది ఈరోజు టాపిక్ అది ఎలాగా అంటే మూడు విషయాలు ఇక్కడ ఒకటి మన స్వప్నంలో రావడం వల్ల తెలుసుకోవడము లేదా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిమిత్తం నిమిత్త శాస్త్రము అంటారు నిమిత్తం ద్వారా తెలియడము మూడవది ఈ తెలిసిన అంశాన్ని మనం ఏ రకంగా దాన్ని మన జీవితంలో మార్చుకోవడానికి ఏం చేయగలము అనేటువంటి విషయం ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు మనం తెలుసుకోం ఒక్కొక్క రాశి నుంచే ఒక్కొక్క లగ్నం చూసుకుంటే కనుక మేన లగ్నము మీనరాశి మీరు ఏదైనా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ డెషన్ తీసుకునేటప్పుడు పర్టికులర్గా అంటే మేజర్ డెషన్స్ ఉంటాయి వివాహం కానివ్వండి ఒక విద్య నేర్చుకోవడం కానివ్వండి ఒక ల్యాండ్ కొనుక్కోవడం కానివ్వండి ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ చేయడం కానివ్వండి ఒక విదేశాలకు వెళ్ళడం కానీ ఎనీథింగ్ అంటే మీ లైఫ్ దీనివల్ల మారుతున్నాను మీ లైఫ్లో సంపాదించినంత దానికి పెడుతున్నామను ఇట్లాంటివి కొన్ని మేజర్గా ఉంటాయి ఎందుకంటే అది మీ లైఫ్ని టర్న్ చేసేటువంటి అంశం అది నెగిటివ్గా పాజిటివ్ అనేటువంటిది మనం జర్నీలో అర్థమవుతుంది అయితే దానికి ముందుగా మనకి ప్రకృతి ఒక ఇండికేషన్ ఇస్తుంది ఏమిటా ఇండికేషన్ అంటే ఇది పర్టికులర్గా మీరు చేసేటువంటిది సంథింగ్ చెక్ చేసుకోండి మీరు ఇక్కడ ఏదో రాంగ్ స్టెప్ వేయబోతున్నారని అమ్మవారే ప్రకృతి మనకు శాస్త్రాల్లో చెప్పినట్టుండదు అమ్మవారే ప్రకృతి ప్రకృతి మనకి ఇండికేట్ చేస్తుంది ఇది ఈ ఇండికేషన్ ఎలా తీసుకోవాలి ఏంటో చెప్తాను నేను మీకు అంటే ఎటువంటి ఇండికేషన్స్ వస్తాయి సహజంగా మెయిన్ మీనం వారికి అంటే ఒక గవర్నమెంట్ అధికారి రూపంలో ఫాదర్ రూపంలో సూర్యభగవానుడి రూపంలో ఒక రాజకీయ నాయకుడి రూపంలో ఒక నేమ్ అండ్ ఫేమ్ రూపంలో అంటే ఏమిటి ఇవన్నీ కనుక నెగిటివ్గా వచ్చాయంటే స్వప్నంలో కావచ్చు బయట కావచ్చు అంటే మనం ఒక పేపర్ చూసాం ఈ రాజకీయ నాయకుడు ఇలాంటి వాటికి గురయ్యాడు మనం ఒకసారి చూస్తుంటాం కదా ఓట్లు అడగడానికి వెళ్ళంగానే అక్కడంతా వ్యతిరేకించేశారండి లేకపోతే ఒక గవర్నమెంట్ అధికారి ఇట్లాంటి డెసిషన్స్ తీసుకొని ఇలా చేయడం వల్ల ఇతనికి సస్పెండ్ అయ్యాడను సూర్య భగవానుడు మేఘాల చాటుకు వెళ్ళిపోయినట్టుగా స్వప్న రూపంలో వచ్చిన ఆ టైంలో ఇండికేటేషన్స్ అట్లా వచ్చినా లేకపోతే ఒక్కొక్కసారి అనారోగ్యంతో కూడినటువంటి కొన్ని సంఘటనలు మన చుట్టూ పదే పదే వినబడుతున్నా లేకపోతే కొన్ని అధికారులతో ఏదైనా గొడవ వచ్చినట్టుగా స్వప్నం వచ్చినా లేకపోతే అట్లా ఏదైనా లేదా ఫాదర్తో గొడవ వచ్చినట్టుగా ఏదైనా దిస్ ఈజ్ ఈ ఇండికేషన్ ఏంటంటే నువ్వు ఆ పర్టికులర్ సమయంలో అంటే అప్పుడే నువ్వేదో ఒక సంబంధం అంటే వివాహ సంబంధం ఒప్పుకోబోతున్నావు లేకపోతే ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నావు లేకపోతే ఒక బిజినెస్లో ఎంటర్ అవ్వబోతున్నావు లేకపోతే నీ లైఫ్లో ఏదైనా ఒక మేజర్ డెసిషన్ తీసుకోబోతున్నారు మీరు అప్పుడు మీరు ఆ యొక్క విషయంలో చాలా కేర్గా ఒక్కసారి ఆగి ఇది నేను ఎంతవరకు ముందుకు వెళ్ళాలి ఇది నాకు నిజంగానే ఉపయోగపడుతుందా లేకపోతే నన్ను ఏదైనా ఇబ్బందిలో పడేస్తుందా లేకపోతే నేను తీసుకునేటువంటి ఈ బిజినెస్ డెసిషన్ కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ విషయాలను కావచ్చు ఎక్కడైనా నేను మిస్టేక్ చేస్తున్నానా బికాస్ ఆఫ్ మన జీవితం అంతా కూడా ఎలా ఉంటుందంటే ఒక ఇన్వెస్ట్మెంట్ లేదా ఒక మనిషితో కలవడము ఒక డెసిషన్ అది మంచి వాళ్ళతో కలిస్తే మన లైఫ్ అద్భుతమైన స్టేజ్కి వెళ్తుంది అదే మాత్రం సరైన వ్యక్తులతో కలవకపోయినా సరైన విషయాలు చేయకపోయినా సరైన డెసిషన్స్ తీసుకోకపోయినా స సరైన బిజినెస్లు చేయకపోయినా మన లైఫ్ ఒక ఐదు పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించింది మొత్తం మళ్ళీ వెనక్కి తీసుకెళ్తుంది సో ఎప్పుడూ మనకి అమ్మవారు కాపాడుతూ ఉంటుందండి ఇండికేషన్స్ రూపంలో చెప్తూ ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ కూడా మీకు స్వప్న రూపంలో వచ్చిన మీ చుట్టుపక్కల సంఘటనల రూపంలో మీకు వినబడినా కనబడినా మీరు ఇది సంథింగ్ ఆలోచించాల్సిన విషయము అని అర్థం చేసుకుంటే మీరు అడుగు వేయండి మరి దీనికి మరి రెమెడీ ఏమిటండి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క నామస్మరణ రెగ్యులర్గా చేయండి మీరు ఎంత రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తే అంత అద్భుతంగా మీరు ఉన్న సమస్య నుంచి బయటపడగలుగుతారు అనవసరంగా సమస్యలు రాకుండా చేసుకోగలుగుతారు అంటే ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తున్నాము రాజరాజేశ్వరి అనే మహానుభూం స్టార్ట్ చేయండి ఖచ్చితంగా మీరు మంచి యోగాన్ని కలిగి మీరు ఒక అద్భుతమైన లైఫ్ని చూస్తారు అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశం ఏదైతే దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి అదేంటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అంటే దానికి మీరు ఉదయం దాని గురించి ఆలోచించిన అంటే స్వప్న శాస్త్రంలో ఉన్న రూల్స్ అంటే ఇవన్నీ ఉదయం పూట దాని గురించే తదేకంగా ఆలోచించినా ఆ స్వప్నం వస్తే దానికి సంబంధం లేదు లేదా మీరు దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా లేనట్లయితే మీకు అనారోగ్యంతో ఉండే ఆ స్వప్నం వచ్చినా మీరు అది ఊహించుకున్న దాని గురించి ఇలా జరుగుతుంది మనం ఊహించుకున్న స్వప్నంలోకి వస్తే ఆ స్వప్నానికి మీకు సంబంధం లేదు గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే ఏదైనా ఒక అంశం ఏదైనా ఒక గుడ్ సైన్ కావచ్చు బ్యాడ్ సైన్ కావచ్చు మీరు ఒక పని స్టార్ట్ చేసే ముందు రిపీటెడ్గా ఇస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇట్స్ గోయింగ్ టు సంథింగ్ గుడ్ ఆర్ సంథింగ్ బ్యాడ్ అంటే అలాగా మనం ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకుందాం అంతట్లో ఒక ఫోన్ వచ్చి ఒక బ్యాడ్ న్యూస్ వినబడింది వెంటనే ఆ ఎందుకంటే ప్రకృతి మీకు చెప్తుంది ప్రకృతి ఈజ్ ఈక్వల్ టు అమ్మవారు ఇది గుర్తుపెట్టుకోండి ప్రకృతి అంటే ఎవరో కాదు ఈ విశ్వం మొత్తాన్ని ఉన్నటువంటిది అమ్మవారు అది ఈశ్వర రూపం అనుకోండి ఆ పరమేశ్వర రూపం అనుకోండి ఆ పరమేశ్వర శక్తి అయినటువంటి అమ్మవారు అనుకోండి ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే దీన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసిన అంశం ఇది ఏంటంటే కొన్నిసార్లు మన కర్మ తొలగడానికి మనం భగవత్ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయి అంటే అలా అంటే చిన్న దీక్ష తీసుకోబోతున్నాం అనుకోండి దీక్ష తీసుకునే ముందు కొన్ని ఆటంకాలు వస్తాయి అప్పుడేంటంటే ప్రకృతి ప్రకృతిలో ఒక నెగిటివ్ సైన్ ఆపడం ఎందుకంటే ప్రకృతి అనేటువంటిది పాజిటివ్ నెగిటివ్స్తో సంబంధాలు కలిగి ఉంటుంది అంటే దేవతా శక్తులతోనే ఉంటుంది అసుర శక్తులతోనే ఉంటుంది కర్మ ఉంటుంది కర్మ ఏం చేస్తుంది అంటే నువ్వు ఈ దీక్ష తీసుకోవడం వల్ల నువ్వు బాగుపడతావు కాబట్టి నీ యొక్క లైఫ్ అద్భుతంగా వెళ్ళబోతుంది కాబట్టి అంటే భగవద్ ధ్యానంలో వెళ్ళినప్పుడు నీ యొక్క కర్మ దగ్ధం అవుతుంది అయ్యేటప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ఓహో దీనివల్ల నేను బాగుపడబోతున్నాను కాబట్టి కర్మ ఆపుతుంది అని అర్థం చేసుకోవాలి చాలామంది ఏమనుకుంటారంటే నేను ఈ గుడికి వెళ్దామనుకుంటే ఆటంకం వచ్చింది అంటే ఆ గుడికి వెళ్ళకూడదేమో నేను ఈ పూజ చేద్దామంటే ఆటంకం వచ్చినవి నేను ఈ పూజ చేయకూడదేమో అనుకుంటారు అలా కాదు దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను పిల్లవాడికి ఒక తల్లి మెడిసిన్ వేస్తుంది కడుపు లేదు పురుగులు ఆ పిల్లవాడు ఏడుస్తారు అయ్యో ఏడుస్తున్నాడు కాబట్టి ఉద్దేమో అనుకుంటే ఎట్లా ఆ పిల్లవాడు చేదుగా ఉంది కాబట్టి అంటాడు లేదా పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడి ఇష్టపడట్లేదు కానీ ఆపం కదా అంటే ఇవి ఒక మంచి పనికి మాత్రం వీటికి తీసుకోవద్దు అంటే అలాగా ఒక ధర్మమైనటువంటి పని చేస్తున్నాము ఒక లోక కళ్యాణం కోసం పని చేస్తున్నాము ఒకరికి దానం ఇస్తున్నాము ఉదాహరణకి పాపం ఒకరికి చదువు లేదు లేకపోతే పరానా ప ఇబ్బందులు ఉన్నా వారికి ఏదో డబ్బులు ఇవ్వబోతున్నారు ఏది మీ సహృదయంతో రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి కాదండి ఒక లాగా లేకపోతే ఒక సహృదయంతో ఒక హెల్ప్ చేయబోతున్నారు దానికి ఇటువంటివి వర్తించవు ఏమంటే ఒక హెల్ప్ చేయడానికి వెళ్ళిపోతున్నాను అండి నాకు మధ్యలో ఆటకం వచ్చింది హెల్ప్ చేయొచ్చా చేయకూడదా అనేటువంటిది కాదు ఇది బాగా అర్థం చేసుకోవాలి ఈ సైన్స్ అంటే ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధం స్వప్న రూపమా మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి రూపంలో ఇచ్చే సిగ్నే ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వస్తున్నాయి అంటే మీరు ఒక మంచి దీంట్లో వెళ్ళబోతున్నారు వీటిని నేను రాసుల వారికి ఎలా అయితే చెప్పాను దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి దీన్ని ఎలాగా సెట్ చేసుకోవాలి అనేటువంటిది మీరు ఈ రకంగా చేసుకుంటే మీ యొక్క జాతకం మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దీన్ని దీన్ని బాగా అర్థం చేసుకోండి అలా కాకుండా మనం ఏంటంటే మనం చాలామంది ప్రకృతి ఏం చెప్తుందో వినం ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఒక చిన్న ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చెప్పి ముగిస్తాను అదేమిటి అంటే ప్రకృతి చెప్పేది మనకు అవ్వాలన్నా ప్రకృతితో మనం మమేకమై మన జీవితాన్ని గడపాలన్నా ఒక్క విషయం బాగా అర్థం చేసుకుంటుంది అదేమిటి అంటే మనము ఓపెన్ మైండెడ్తో ఉండాలి ఓపెన్గా ఉంటేనే మనం దాన్ని తీసుకోగలుగుతాము చిన్న ఎగ్జాంపుల్ అంటే ఒక ఒక గిన్నె ఉంది ఇలా ఉంటే వర్షం పడినటువంటిది ఇందులో స్టోర్ అవుతుంది వాటర్ ఇలా ఉంటే స్టోర్ అవుతుంది ఎలాగో మనం ఓపెన్గా ఉంటేనే ప్రకృతి మనకి ఇచ్చేటువంటి సిగ్నల్స్ తీసుకుంటుంది ఓపెన్గా ఉండడం అంటే ఏమిటి చాలామందికి అర్థం కాదు నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వాలని కాదు నువ్వు చెప్పిందే శాసనం అని కాదు నువ్వు చెప్పిందే జరగాలని కాదు నువ్వు అన్నదే జరగాలని అనుకోకూడదు నువ్వు చెప్పింది అందరు వినాలని అనుకోకూడదు అందరి ఒక అభిప్రాయాలను స్వీకరించగలగాలి అప్పుడు నీ యొక్క అభిప్రాయం చెప్పాలి అవతల వాడు చెప్పిందా మనం చిరాకు పడిపోవడం కోపడిపోవడం అట్ అని చెప్పి కొట్టుకోవడం చేయకూడదు ఎందుకంటే మనకున్నటువంటి లిమిట్స్ ఏమిటనేది మనకు తెలియదు వినండి ఓపిక్గా వినండి అవునా అని అనుకోండి దాని తర్వాత చర్చించండి సెట్ చేసుకోండి చాలా మటుకు మనం ఇలా రిజెక్ట్ చేసేటప్పుడు కోప్పడేటప్పుడు ఏమవుతుంది ప్రకృతి కూడా ఆపేస్తుంది ప్రకృతి ఏం చేస్తుంది అంటే మన చుట్టూ ఉన్న మనుషుల రూపంలోనూ జంతువుల రూపంలోనూ కొన్ని కొన్ని ఇండికేషన్స్ ద్వారా మనకు చెప్తూ ఉంటుంది మనం ఎప్పుడైతే ఇది పనికిరాదు నువ్వు చెప్పకు నువ్వు నాకు చెప్పేంత వాడివా నేను నేనే నీకంటే గొప్పవాడిని నేనే నీకంటే బాగా చెల్లిపోయిన వాడిని నువ్వెంత లా ఒక అహంకార దూరంతో మనం కనుక వెళ్తున్నామంటే మన యొక్క లైఫ్ జర్నీలో అది ఏమవుతుంది అంటే అది అక్కడ ఆపేస్తుంది ఓకే ఇతన్లో కామక్రోధాలు బాగా పెరిగిపోయాయి అనమాట నేను చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటిది అంటే దాని అర్థం ఏమిటి ప్రకృతిలో ఉన్నటువంటి అసుర శక్తులు మనల్ని ఆవహిస్తున్నాయి ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనం ఆవహించాలన్నా ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనతో తోడుండాలన్నా మనం త్రిగుణమును గెలవాలి అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు రాహు ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి శని ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి కేతువు ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేచి ఒక్కసారి గణపతిని అంటే నాకు ఏ రాశి నక్షత్రం ఏమీ తెలియదు అంటే అప్పుడేం చేయాలని చాలామంది అడుగుతూ ఉంటారు పొద్దున్న నిచ్చిన వెంటనే కూడా మీరు ఒక్కసారి మహాగణని తలుచుకోవడం రెండు నిమిషాలు కందుని దర్శనం చేసుకుని ఫోటో చూసి లేకపోతే ఫోన్లో పెట్టుకోండి దాని తర్వాత చక్కగా మీరు మీ యొక్క నిత్య జీవితాన్ని గడపండి నిద్రపోయేటప్పుడు ఎందుకంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే మీరు ఎప్పుడైతే అది చేశారో ఆటోమేటిక్గా ఆ రోజంతా కూడా జపం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం నిద్రపోయే ముందు నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చేస్తూ అలా నిద్రలోకి వెళ్ళండి రాత్రి నుంచి ఉదయం వరకు మీరు చేసినటువంటి జప ఫలితం లాగా వస్తుంది అంటే రాత్రి నిద్రపోయినప్పటి నుంచి నిద్ర లేచిన వరకు చేసిన జపం వస్తుంది ఇంతకంటే గొప్పది మరొకటి లేదు ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు స్మరణలోనే ఉన్నారని చెప్పి ఇంకా అర్థం అంటే అప్పుడు ఏమవుతుంది దైవం మనతో ఉంటుంది మనం చేసే ప్రతి పనికి కూడా ఒకవేళ మీకు ఒకవేళ ఒక ఫెయిల్యూర్ వచ్చింది కంగారు పడకండి అది ఫెయిల్యూర్ కాదు అది వద్దు అని చెప్పి ప్రకృతి చెప్పడం అది నీకు మంచిది కాదు అని ప్రకృతి చెప్పడం ఒక సక్సెస్ వచ్చింది ప్రకృతి మీకు ఇచ్చింది అనుకోండి లైఫ్ అనేటువంటి ఈ జర్నీలో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయో స్పీడ్ బ్రేకర్స్ ఎలా వస్తాయో అలాగే అనుకోండి కానీ ఇది రాలేదని బాధపడటం ఇది వచ్చేసి నన్ను పొంగిపోవడం చేయకండి దయచేసి ఈ రకంగా మీరు కనుక ఉండగలిగితే ప్రకృతి కంప్లీట్గా మీతోనే ఉంటూ మీ యొక్క లైఫ్ విజయవంతం వైపు తీసుకువెళ్తుంది మీ అందరికీ లైఫ్ ఈ యొక్క దైవ అనుగ్రహము ఆ పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే